జోగులాంబ గద్వాల జిల్లా వడ్డపల్లి మున్సిపాలిటీలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ప్రోటోకాల్ విషయమై MP మల్లు రవి, ఎమ్మెల్యే విజయుడు మధ్య చిన్న తోపులాట జరిగింది. వడ్డేపల్లి మున్సిపాలిటీలో అభివృద్ధి పనుల శంకుస్థాపనకు MP మల్లు రవి, ఎమ్మెల్యే విజయుడు వచ్చారు. వారి వెంట కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు ఉన్నారు. అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసే క్రమంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ దొడ్డప్ప కొబ్బరికాయ కొడుతుండగా ఎమ్మెల్యే విజయుడు అడ్డుకున్నారు. ప్రోటోకాల్లో లేని వ్యక్తులు కొబ్బరికాయ ఎలా కొడతారని ప్రశ్నించారు. దీంతో కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకులు ఒకరినొకరు తోసుకున్నారు. ఘటనపై MP మల్లు రవి క్లారిటీ ఇచ్చారు. ప్రోటోకాల్ విషయంలో తాను వ్యతిరేకిని కానని, ప్రోటోకాల్ ఉన్నా తనకే టెంకాయ ఇవ్వకుండా సంచి లాక్కోవడం ఏంటని నిలదీశారు MP మల్లు రవి. ఎమ్మెల్యే విజయుడికి ఇది పద్ధతి కాదని చెప్పానన్నారు. అభివృద్ధి విషయంలో పార్టీలు చూడకూడదని, అభివృద్ధి కోసం అన్ని పార్టీలను కలుపుకొని వెళ్తామని అన్నారు. అభివృద్ధి పనుల్లో కాంగ్రెస్ నాయకులు ఉండొద్దు అన్నట్లు ప్రవర్తించడం ఏంటని ప్రశ్నించారు. తాను రియాక్ట్ అయ్యే పరిస్థితులు తీసుకురావద్దని హెచ్చరించారు మల్లు రవి.
దానికి ఎమ్మెల్యే విజయుడు గారు కూడా వచ్చారు. ఆ ప్రోగ్రామ్ అంతా అయిపోయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత పైడిపాడ పైపాడు దగ్గర ఒక వర్క్ ఫౌండేషన్ వేసాం, అక్కడ జరిగింది. తర్వాత వడ్డేపల్లికి సంబంధించి ఇంకో దగ్గర వేయటానికి వచ్చినప్పుడు ఈ ప్రోటోకాల్ అనే ఒక మాట కొత్తగా తీసుకొని వచ్చి నేను పార్లమెంట్ మెంబర్గా కొబ్బరికాయ కొడదాం అంటే నేను గుంజుకొని పోయే పరిస్థితి వచ్చినప్పుడు నేను పోలీసుల్ని ఎంఆర్ఐ ఎమ్మెల్యే గారికి చెప్పాను, మనం ప్రోటోకాల్ అంటే నీకు నాకు ప్రోటోకాల్, తక్కిన వాళ్ళంతా మీరు బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు కొట్టమని చెప్పాను, కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు కొడతారు, అది మామూలుగా జరిగే పని. నేను ఎప్పుడు ప్రోటోకాల్కు వ్యతిరేకం కాదు, కానీ నా ప్రోటోకాలే ఆఫ్ చేస్తే నేనే కొబ్బరికాయ కొట్టకుండా నెట్టి మీదకు పోయేటట్టు కార్యక్రమం చేస్తే ఇది ఏం జరుగుతుంది, ఇది తప్పు కదా. దాని మీదనే నేను కొద్దిగా చెప్పాను.
విజయుడు గారు, ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఏమనుకుంటున్నారు? నేను ఎంపీని, ఎలక్టెడ్ ఎంపీ, ఇక్కడ ప్రోగ్రామ్ డిక్లేర్ చేసుకుని వచ్చాను. ఏదైనా ఉంటే మాట్లాడుకోవాలా. నీకు నేను చెప్తాను, నిన్నే ముందు కొబ్బరికాయ కొట్టమని చెప్పాను. నువ్వు కొట్టిన తర్వాత నేను కొట్టాలి కదా. నన్ను కొట్టకుండా ఆయన దగ్గర ఈయన దగ్గర సంచులు గుంజుకునే కార్యక్రమం చేస్తే ఇది మంచిది కాదని చెప్పాను. నాకు ప్రజాస్వామ్య విలువల మీద చాలా గౌరవం ఉంది. ఎప్పటి నుంచో విజయుడు అంటే నాకు ఒక గౌరవం, ఎలక్టెడ్ ఎంపీ అని మాట్లాడుతున్నాను. కానీ నేను పార్లమెంట్ మెంబర్గానే లేకుండా నలుగురు ఐదుగురు మనుషులతోని అక్కడక్కడ నెట్టించి, నేనేమో ఢిల్లీలో రేపు మీటింగ్ ఉంది, ఇప్పుడు ఎయిర్పోర్ట్కి పోవాలి, అవన్నీ.